Welcome to Shri Harinarayani home foods. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి చేస్తున్నాను. హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకొని వాటికి చక్కగా కడిగి తూడ్చి ఈ విధంగా కాయకు ఎక్కడైతే గీతలు ఉన్నాయో ఆ గీతల మధ్యలో చాకుతో నేను ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను. ఈ విధంగా అన్నిటికీ ఈ ఘాట్లు పెట్టాను చాకుతో. ముందుగా 3 నిమ్మకాయలను తీసుకున్నాను. నిమ్మకాయలను తీసుకొని రసం పిండుకున్నాను. తర్వాత 40 గ్రాముల ఉప్పు తీసుకున్నాను. తక్కువ పడితే తర్వాత కూడా వేసుకోవచ్చు పచ్చళ్ళలో. ఒక 50 గ్రామ్స్ కారం తీసుకున్నాను. ఒక చెంచాడు మెంతులు, చెంచా ఆవాలను వేయించుకొని పొడి కొట్టుకొని పెట్టుకున్నాను. తాలింపు గురించి కొన్ని ఎల్లిపాయలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేయ విధానము చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఈ ఉసిరికాయలను ఒక్కొక్కటిగా ఈ విధంగా సన్నని మంట పైన వేయించుకోవాలి. మామూలుగా వేయించుకోవాలి. ఈ విధంగా అన్ని ఉసిరికాయలను నేను 2 విడతలుగా వేయించుకుంటాను. ఇలా అన్ని ఉసిరికాయలను మనము దూరగా వేయించుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. నూనెలో వేయించి ఈ విధంగా ఉసిరికాయలను పక్కకు పెట్టుకోవాలి. చల్లార్చిన తర్వాత వీటిలో ఉన్న గింజలను తీసి నేను ఉప్పు కారము అన్నీ కల్పిస్తాను. ఈ విధంగా ఉసిరికాయలను చల్లార్చిన తర్వాత గింజలను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఉసిరికాయ ముక్కలన్నిటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లో వేసుకోవాలి. కారము, ఉప్పు, ఆవపొడి, మెంతి పొడి వేసుకోవాలి. ముందుగా నూరు పెట్టుకున్న ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాను, అది కూడా వేసుకోవాలి. దీంట్లో ఉప్పు కారం కలిసే విధంగా, ముక్కలకు కలిసే విధంగా కలుపుకోవాలి వీటన్నిటిని. చివరిలో నిమ్మరసాన్ని కలుపుకోవాలి. తాలింపు వేసుకోవడానికి నూనె పోసుకుంటున్నాను తగినంత. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు వేసుకోవాలి. సన్న మంట పైన తాలింపు వేయాలి. కొన్ని ఎల్లిపాయలు, పచ్చిశనగపప్పు, శనగపప్పును కూడా వేయాలి.
మంట తగ్గించుకొని కొన్ని తాలింపుకు ఎండి మిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మంట తగ్గించుకొని మనము ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. చాలా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, మామూలు వేడి మీద ఉన్నప్పుడు పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపుని మనము ఈ పచ్చడిలో పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి ఎంత నూనె పోస్తే అంత కలిసినట్టే కలుస్తుంది. రేపు పొద్దున ఈ పచ్చడిని మనము తీసి చూస్తే చాలా మంచిగా మాగుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఉప్పు సరిపోకపోతే మనం ఉప్పు కూడా వేసుకోవాలి. టేస్టీ టేస్టీ ఉసిరికాయ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఉసిరికాయ పచ్చడిలో నూనె ఊరుతుంది. ఈ విధంగా ఉసిరికాయ పచ్చడిని జాడీలలో, గాజు జాడీలలో భద్రపరచుకోవాలి. ఇవి ఫ్రిడ్జ్లో పెడితే కూడా ఇంకా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.